హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఊరికి వచ్చాను హాలిడేస్కు. సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి కదా, సంక్రాంతి హాలిడేస్ కానీ మా ఊరికి వచ్చాను. మా ఊరికి వచ్చినప్పుడు పొద్దున లేచి మార్నింగ్ వాకింగ్ చేయడం అనేది నాకు అలవాటు. అయితే మా ఊరి యొక్క ప్రకృతి అందాలను ఈ వీడియోలో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మేము వాకింగ్కి వెళ్ళేటటువంటి ప్రాంతం అయితే ఒక మంచి కెనాల్ ఉంది. కెనాల్ పక్కనే ఒక దారి కూడా ఉంటుంది. పక్కనే మంచి పొలాలు, చేన్లు ఎంతో బాగా చూడడానికి ఆహ్లాదం కలిగిస్తూ ఉంటుంది. మంచి లొకేషన్ ఇది. ఇక్కడ వస్తే ఎంజాయ్ చేయవచ్చు. నేను రోజు వాకింగ్ హాలిడేస్లో ఉన్నప్పుడు ఇక్కడనే వాకింగ్ చేస్తూ ఉంటాను. నైస్ ఏరియా ఇది, చాలా బాగుంటుంది. మనము ఎన్ని సమస్యల్లో ఉన్నా, ఎన్ని టెన్షన్లో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి రిలాక్స్ కావచ్చు. చాలా బాగుంటుంది. పక్కనే కొండలు ఉంటాయి. ఆ కొండలను కూడా మీకు చూపిస్తాను. ఒకప్పుడు ఇదంతా ఫారెస్ట్గా ఉండేదట. పులులు, టైగర్స్ కూడా ఉండేవట ఇక్కడ. అయితే ఇప్పుడు మాత్రం అది అటువంటి భయం ఏం లేదు. చాలా బాగుంది. మొత్తం చేన్లు, పొలాలు ఉంటాయి. నైస్, చాలా మంచి ప్రకృతి అందాలు ఆస్వాదించవచ్చు. కెనాల్ ఇది. మా ఊరిలో చాలామంది కెనాల్స్తోని పంటలు పండిస్తారు. సుద్దవాగు ప్రాజెక్ట్ పై కట్టినటువంటి కెనాల్ ఇది. చాలా బాగుంది. అయితే పిచ్చి మొక్కలు మొలవడం వల్ల కొంతవరకు డిస్టర్బెన్స్ అయితే ఉంది. కానీ చాలా మంచి లొకేషన్ ఇది. మనము ఆస్వాదించవచ్చు. ఇక్కడ పక్కన అన్ని చేన్లు, పొలాలు, బండరాళ్ళు ఎంతో బాగుంటుంది చూడడానికి. Nice area. మా ఊరిలో ఉన్నటువంటి మౌంటైన్స్ ఇవి. ఊరుకు దగ్గరలోనే ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి. మంచి బ్యూటిఫుల్ లొకేషన్. ఇదంతా కూడా మౌంటైన్ ఏరియా, కొండ ప్రాంతాలు. ఒకప్పుడు రాళ్ళు రప్పలు బాగా ఉండేవి. అంటే ఈ మధ్యనే వాటిని అవసరాల కోసం, ఇంటి అవసరాల కోసం ఇల్లు కట్టుకోవడానికి ఆ రాళ్ళు రప్పల్ని పలగొట్టి, బాంబులతో పలగొట్టి వాటిని తీసుకెళ్లారు. ఇదంతా కూడా మేము వాకింగ్కి వెళ్ళేటటువంటి ఏరియా. నేను మా ఫ్రెండు కంపల్సరీగా ఇక్కడ వాకింగ్ చేస్తాము ఎప్పుడు వచ్చినా కానీ. చాలా నైస్ ఏరియా ఇది. ఒకసారి చూడండి.
చాలా బ్యూటిఫుల్ లొకేషన్. ఇది ఒక కందకం తవ్వారు. ఈ కందకంలో వాటర్ ఇప్పటికీ ఉన్నాయి. ఎప్పుడో వర్షాలు పడ్డప్పుడు వర్షాకాలంలో వాటర్ జమ అయినాయి. అవి ఇప్పటికీ అదే విధంగా ఉన్నాయి. ఇవన్నీ కందకాలు, కొండ దగ్గర ఉన్న కందకాలు. పక్కనే మంచి కొండ ఉంది. బ్యూటిఫుల్ లొకేషన్. బండరాళ్ళు చూస్తే బాగా అనిపి బాగా అనిపిస్తుంది. Natural beauty. ఇటువంటి సీన్స్ అయితే మనం చూడాలి డైలీ. చూస్తే ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాం. ఇటువంటి ఏరియాలో తిరగాలి. ఇది నాకు చాలా ఇష్టం, కానీ నేను భైంసాలో ఉండడం వల్ల ఇక్కడికి రాలేకపోతున్నాను డైలీ. కానీ హాలిడేస్కి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ మిస్ కాను ఈ ఏరియాలో. కంపల్సరీ ఈ ఏరియాను చూడవలసిందే. అంత బాగుంటుంది. చాలా బాగున్నాయి బండరాళ్ళు ఇవి. పక్కనే ఒక చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువు ఇప్పుడు ఎండిపోయింది. చెరువులో నీళ్ళు లేవు.